కాదు, మీరు దంగల్ సినిమా చూడలేదా అని అడుగుతున్నారు అందరూ. రవివర్మ గారు, రాఖీ తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూసి ఈ సినిమాలోనే భయపడ్డానండి నేను. అసలు అద్దరిపోయే పర్ఫార్మెన్సెస్ ఇద్దరికి కూడా hearty congratulations. And yes, to start with Indraneel గారు, please.
First of all, yeah, thank you so much media మిత్రులందరికీ. And first of all, big thanks to my director. And నేను డైరెక్టర్ గారిని కలిసినప్పుడు జస్ట్ నా క్యారెక్టర్ వరకే చెప్పారు, మీ క్యారెక్టర్ ఇలా ఉంటుంది, ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి. సరే, నేను ఆ క్యారెక్టర్ నేను చేసుకుని లాస్ట్ ప్యాకప్ రోజు కూడా "Bye sir, thank you so much" అని చెప్పి వచ్చేసాను. మొన్న నేను థియేటర్లో కూర్చుని ప్రీమియం చూసినప్పుడు నా ఫ్యూజ్లు ఎగిరిపోయాయి, అసలు ఏంటి ఇది సినిమా అని. నా వైఫ్ అయితే పక్కన కూర్చుని చాలా భయపడుతూ ఇలా అసలు ఇలా ఇలా అంటే భయం ఇన్ the sense తనకి ఒక్కొక్కరు పర్ఫార్మెన్సెస్ చూసి చాలా షాక్ అయింది. అసలు అంత మంచి పర్ఫార్మెన్సెస్ చేయించారు సార్ ప్రతి ఒక్కరితో కూడా. ప్రతి యాక్టర్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఫర్ చాలా అంటే ఆయన డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే main thing, he's like a child, like he's a very pure soul. మన తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి డైరెక్టర్ దొరికినట్టే అండి. The best director దొరికారు మన తెలుగు ఇండస్ట్రీకి. ఎందుకు అని అంటే నేను 25 ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకి వచ్చి, టెలివిజన్ చేస్తూ వస్తున్నాను, మధ్య మధ్యలో సినిమాలు చేస్తూ వస్తున్నాను. బట్ టెలివిజన్లో నాకున్న పాపులారిటీ వేరే ఉంది. బట్ సినిమాలో నా కటౌట్ని ఎలా చూపించాలి, ఎలా ప్రజెంట్ చేయాలనేది ఫస్ట్ టైం నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను సార్. నాకు ఎన్నో మెసేజెస్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో and through WhatsApp and Chicago నుంచి నిన్న నాకు కాల్ వచ్చింది. మా ఫ్యామిలీ అక్కడ ఉంటారనమాట. ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాల్ చేసి నిన్న ఒక థియేటర్ కాస్త ఫైవ్ థియేటర్స్ అయ్యాయంట, ఒక థియేటర్లో ఉంది, చాలా ఫీల్ అయిపోయారు వాళ్ళు, ఫైవ్ థియేటర్స్ వచ్చాయని చెప్పి ఫోన్ చేశారు. సో చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ సినిమాకి ప్రతి ఒక్కరు చెప్తున్నారండి. Thank you so much. And అలాగే మా ప్రొడ్యూసర్స్ గారు మహేంద్ర గారు అండ్ సారీ రాజశేఖర్ గారు, ఇద్దరు కూడా thank you so much. ఇంకేం చెప్పాలండి సినిమా గురించి, అద్భుతాలే, అన్ని అద్భుతాలే మాట్లాడుకోవాలి. ఇంకా చాలామంది మాట్లాడాలి నాకంటే, మళ్ళీ నేను మాట్లాడితే. ఇగో మా ఫస్ట్ హాఫ్లో అయితే ఎరగదీస్తారు ఈయన రవివర్మ గారు. ఈయన చూసి చాలా భయం వేసింది నాకు. నేను వెయిట్ చేస్తున్నాను, ఫస్ట్ హాఫ్లో ఈయన ఇంత చేశారు, సెకండ్ హాఫ్ అసలు పర్ఫార్మెన్స్ మనది ఆంతదా అనుకున్నాను. సెకండ్ హాఫ్ రాగానే ఆయనకి తగ్గట్టే సేమ్ అసలు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు కూడా పీక్స్ ఉన్నాయండి. మర్చిపోకుండా థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ఫిలిం ఇది. ఆ మ్యూజిక్ కానీ, శ్రీచరణ్ పాకాల గారు నిజంగా మీకు సూపర్ సార్ మీరు. అసలు ప్రతిదీ అండి, ప్రతి బీజిఎం, ప్రతి ఆర్టిస్ట్కి ఒక డిఫరెంట్ బీజిఎం. అంటే మన సైడ్ ఆర్ఆర్ అంటాం కదా, రీ రికార్డింగ్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రతి ఆర్టిస్ట్కి చాలా డిఫరెంట్గా ఇచ్చారు సార్. ఎలివేట్ చేశారు. ఒక ఆర్టిస్ట్ వస్తుంటే డిఫరెంట్ మ్యూజిక్ ప్రతి ఆర్టిస్ట్ కూడా. Beautiful sir, beautiful experience. అసలు నేను బిగ్ స్క్రీన్లో చూసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. Love you all, thank you. And దయచేసి సినిమా థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి.
అద్భుతంగా ఉంటుంది, trust me.
Thank you అండి, thank you so much. Yes Ramulu, please.
Nice. అసలు
Sorry sir. Oh, <laughs> thank you sir, thank you. And sorry, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ, బాబీ గారు అండ్ సార్, హాయ్ సార్, అందరికీ సారీ మర్చిపోతే కనుక thank you so much అండి. పెద్దవాళ్ళందరికీ కూడా thank you so much.
So కరెక్ట్గా 2005 నవంబర్లో వెన్నెల రిలీజ్ అయింది. 20 ఏళ్ళు అయింది కరెక్ట్గా. వెన్నెల, రాఖీ ఆ రెండు ఒక రకమైన నేనంటే ఒక భయం అనేది సెట్ చేసింది అనవసరంగా ఒక రకంగా అనుకుంటాను కానీ, బట్ I think అప్పుడు వచ్చినంత వైబ్ are అది ఇంకా తర్వాత నేను చాలా సినిమాలు చేశాను, చాలా మంచి రోల్స్ చేశాను, బాగానే చేశాను, కొన్ని అవార్డ్స్ వచ్చాయో, బట్ it is never ఏమంటే సటిల్ యాక్టింగ్ అని, లేకపోతే క్యారెక్టర్ వరకు చాలా బాగా చేసావని, ఇవన్నీ ఉండినాయి. కానీ ఈరోజు జస్ట్ లాస్ట్ ఒక 3 డేస్ నుంచి నాకు వచ్చే మెసేజ్లు కానీ కాల్ కానీ నైట్ 1 o'clockకి సినిమా అయిపోగానే చేస్తున్నారు. లిటరలీ సినిమా అయిపోగానే లేకపోతే ఇంటర్వెల్లో రాగానే చేస్తున్నారు. నేను ఇంకా చూడలే సినిమా, నేను నిన్న చూసా. నేను అవుట్ ఆఫ్ భోపాల్లో ఎక్కడో షూటింగ్ చేసుకుంటూ ఉంటేను ఈ మొత్తం ఓకే, మొన్న ఏదో స్టంట్లు చేసేటప్పుడు కాళ్ళు చేతులు ఇరుగుతాయేమో అని చాలా జాగ్రత్తగా చేసా. మొన్న క్రికెట్ గ్రౌండ్లో కాలు ఇరగొట్టుకున్నా. సో అన్ఫార్చునేట్లీ ఏ ప్రమోషన్స్ చేయలేకపోయాను అన్నిట్లోనూ. I wanted to be in every god damn promotion sir, మీకు తెలుసు అది, నేను చెప్పాను కూడా, అవ్వలేదు. బట్ సినిమాని మించిన ప్రమోషన్ లేదండి అసలు. I'm very happy. నిన్న నన్ను నేను చూసుకుని పర్లేదు అనుకుంటే మా నాన్నగారు, మా నాన్న, అమ్మ, నా మిస్సెస్కి she's very critical about my acting. Okay అంటది అనమాట. Okay is the best that she could give me. అలాంటిది మొన్న సినిమాలో మాత్రం అరే ఫస్ట్ టైం నువ్వు చాలా బాగున్నావే, ఫస్ట్ టైం నువ్వు చాలా బాగున్నావే, ఫస్ట్ టైం నువ్వు మంచి ఎక్స్ప్రెషన్లు ఇచ్చావే. I mean I was over. ఒక పక్కన నేను అవి ఫీల్ అవ్వాలా లేకపోతే సినిమా చూడాలా, ఎందుకంటే ఇవన్నీ షాకులు తగులుతున్నాయి ఇక్కడ. సో అదొకటి. నార్మలీ భయపడే సీన్లు అంటే మా అత్తగారు కూడా చూడరు, అలాంటిది నన్ను భరించి చాలా బాగా చేసావని మా నాన్నగారిని. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, బయట ఎంత చేసినా, బయట ఎవరు ఎలా రిసీవ్ చేసుకున్నా, ఇంట్లో రిసీవ్ చేసుకునే ఒక మాట ఉంటుంది. My father was always proud of my acting, వెన్నెలలో బాగా చేసేవారు అది ఇది అని. కానీ ఫస్ట్ టైం ఇందాక అరే ఎప్పుడు నువ్వే కదా దెబ్బలు తినేది, బాగానే ఫైట్ చేశారా ఆట అంటే that mask ఉన్న అపీల్, అది లిటరలీ మాస్క్ ఉన్న అపీల్. I can't, ఎలాంటి సటిల్ చేసుకున్నా కూడా, ఎలాంటి యాక్టింగ్ చేసినా కూడా, నిన్న it was very fulfilling. The kind of response I'm getting, sir, is thank you Ugandhar Muni గారు. అసలు నాతో లుంగి కట్టించి మీరు అలాంటిది ఏందో నిజంగా thank you so much. Use అంటే అనుకోకుండా అమెరికా నుంచి వచ్చాను. ఎందుకంటే నాకు అలా ఒకసారి అర్థం కాదు, ఎందుకంటే ఈయన దానికి సూట్ అవుతాడే, సూట్ వేస్తే బాగుంటాడే అనేది ఉంటుంది. కానీ thank you so much. నన్ను ఒక మాస్ లుక్లోను ఒక ఊరు వాళ్ళను, ఎందుకంటే నాకు ఊరంటే చాలా, I'm very grounded to it, but thank you so much. And ఇలా మాట్లాడుకుంటే వెళ్ళిపోతూ ఉంటే చాలా లేట్ అవుతుందేమో కానీ ఫస్ట్ ఈ వేదికని అలా, I mean, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ thank you so much. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఫ్రమ్ the day one Prabhas గారు ఆ ట్వీట్తో, I mean ఇప్పుడు ట్వీట్, బట్ అప్పుడు రిలీజ్ కానీ, నిన్న ట్వీట్ కానీ, I mean, every film personality or every film industry person has always wanted Aadi to win. And Aadi, here, seriously. And నాకు ఆది గారు, నేను సినిమాల్లో యాక్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఇక్కడ లేను, నేను యూఎస్లో ఉన్నా. So I did not know ఆయన హిట్స్ స్టార్ ప్రేమ కావాలి లేదా 1 2 3. మొన్న, I mean, నిజంగా I know you work hard, everything, but then మొన్న లాస్ట్ టైం ఏవి చూసినప్పుడు మాత్రం, oh my God, the depth of this person that he has done, the roles that you have done, I was not there, bro. నేను 2013లో వచ్చాను ఇక్కడికి మళ్ళీ. So I missed a lot of it, 2015 mostly. So I'm very happy for you. Sai Kumar sir, I don't know where is, but very happy for him as well. So అది అండ్ ఇంకేమనాలి నాకు అర్థం కావట్లేదు. Actually I'm very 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 overwhelmed. ఈరోజు కూడా నేను నిన్న కో డైరెక్టర్ ఏమో ఈరోజు కాదంటే సక్సెస్ మీట్ రేపు అన్నాడు. మళ్ళీ రేపు పొద్దున్న భోపాల్ పోతున్నా. అయ్యా, ఏంట్రా ఇది ఇలా చుట్టుకుంది అనుకున్నాను. కానీ thank you, ఈరోజు పెట్టారు లేకపోతే నిజంగానే.
మీకోసమే ఈరోజు పెట్టారని ఇప్పుడే తెలిసిందండి.
And thank you. You know what, Rakhi తర్వాత మళ్ళీ అంత టెర్రర్ కాదు, అంత పేరు ఒకలాగా బ్లాస్ట్ ఇచ్చింది మాత్రం డెఫినెట్గా ఇదండి.
టెర్రర్.
అదైతే thank you so much ప్రేక్షకులు అందరికీ, సినిమా వాళ్ళందరికీ కూడా I'm so thankful.
అబ్సల్యూట్లీ.
And ఈ అంతట్లో నేను ఇందాక నా సందీప్ తోటి అంటా ఉన్నాను, సందీప్ నాకు నవంబరు డిసెంబర్ చాలా బాగుండేది సందీప్ అని. I want to thank him personally because Family Man నేను చేయటానికి ఈ సందీపే కారణం. Sundeep Kishan, thank you so much. Okay, and then November 20 years, Vennela 2005 November 25th, Family Man, and then this one. I cannot end my year in any other note. I would not want to. This year has been very interesting. Hatya ane cinema చేసి, అదే YS Vivekananda Reddy. I mean, totally different characters.
మొత్తం ఇండస్ట్రీ, తెలుగు ప్రేక్షకులు నా కడుపు నింపేశారండి ఇయర్. చాలా చాలా thank you for నన్ను ఇన్నేళ్ళు, I mean నన్ను ఇక్కడ పెట్టినందుకు. ఇంకా మాట్లాడాలనుంది, చాలా ఎక్కువ అయిపోతుందని కదా.
పర్లేదు, నేను ఇక్కడ దాకా వచ్చానంటే మీరు ఆపేయాలని అర్థం.
No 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 no, మరి బోర్ ఒక స్టేజ్ ఒక దాటి ఒక లైన్ దాటి బోర్ కొట్టించేస్తామని భయం వేస్తుంది.
అవును, యా.